ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఊరట కల్పిస్తూ జనవరి 1, 2022 నుండి వర్తించేలా 2.73% కరువు భత్యం DA మంజూరు చేస్తూ గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ పెంపునకు సంబంధించిన ఆర్థిక ప్రయోజనాలు, బకాయిలు చెల్లింపు విధానం గురించి పూర్తిగా వివరిస్తున్నామండి. ఇక గతంలో మంజూరైన DA rate 2.73%. ఇది జనవరి 1, 2022 నుండి వర్తిస్తుంది. అలాగే నగదు చెల్లింపు ప్రారంభం మంజూరైన 2.73% DAను జూలై 1, 2023 నుండి అమల్లోకి తెచ్చారు. దీని ప్రకారం పెరిగిన DAను ఆగస్టు 1, 2023న అందుకున్న వేతనం పెన్షన్తో పాటు ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వం DAను జనవరి 2022 నుండి మంజూరు చేసినందున జనవరి 2022 నుండి జూన్ 2023 వరకు అంటే మొత్తం 18 నెలల కాలానికి సంబంధించిన బకాయిలను చెల్లించాల్సి ఉంది. ఈ బకాయిలను ఒకేసారి కాకుండా 3 సమాన వాయిదాలతో చెల్లించనున్నట్లు ప్రభుత్వం తన ఉత్తర్వుల్లో స్పష్టంగా పేర్కొంది. ఇక మొదటి వాయిదాను సెప్టెంబర్ 2023న చెల్లిస్తానని, రెండో వాయిదాని డిసెంబర్ 2023, మూడో వాయిదా మార్చి 2024లో చెల్లించనున్నట్లు షెడ్యూల్లో ప్రభుత్వం పేర్కొంది. అలాగే ప్రతి ఉద్యోగి మరియు పెన్షనర్ తమకు రావాల్సిన బకాయిలను సులభంగా లెక్కించవచ్చు. దీనికోసం ఆన్లైన్ క్యాలిక్యులేటర్లు అందుబాటులో ఉన్నప్పటికీ లెక్కింపు విధానంపై అవగాహన ఉండటం మంచిది. అలాగే ఇవి ఎలా లెక్కించాలో సూత్రాలతో సహా వివరిస్తున్నామండి. నెలవారీ DA పెంపు మీ ప్రాథమిక వేతనం బై పెన్షన్ ఇంటూ 2.73 బై 100. మొత్తం బకాయిలు 18 నెలలకు నెలవారీ DA పెంపు ఇంటూ 18. ఒక్కో వాయిదా మొత్తం 3 సమాన వాయిదాల్లో చెల్లిస్తారు. ఉదాహరణకి ఒక పెన్షనర్ ప్రాథమిక పెన్షన్ బేసిక్ పెన్షన్ 22,565 రూపాయలు అనుకుందాం. వారికి రావాల్సిన బకాయిలను ఏ విధంగా లెక్కించవచ్చు అంటే నెలవారీ DA పెంపు లెక్కింపు 22,565 ఇంటూ 2.73% ఈజ్వల్ టు 616 రూపాయలు సుమారుగా. ఇది ఒక నెలకు పెరిగే DA మొత్తం. ఇక 18 నెలల మొత్తం బకాయిలు ఎలా లెక్కించాలంటే 616 ఇది నెలవారీ DA into 18 నెలలు అంటే మనకి 18 నెలలకి 11,000 అవుతుంది. ఆ పెన్షనర్కు రావాల్సిన మొత్తం DA బకాయిలు 11,000 అనమాట. ఆ పెన్షనర్కు రావాల్సిన DA బకాయిలు 11,000. అలాగే ఒక్కో వాయిదా మొత్తం ఎలా లెక్కించాలంటే ఈ 11,000 మొత్తం బకాయిలు అంటే 3 సమాన వాయిదాలతో చెల్లిస్తారు కాబట్టి ప్రతి వాయిదాలో ఆ పెన్షనర్కు 3,696 రూపాయలు అందుతాయి. అంటే మొదటి వాయిదా సెప్టెంబర్ 2023కి 3,696 రూపాయలు, రెండో వాయిదాకి డిసెంబర్ 2023 3,696 రూపాయలు, మూడో వాయిదా మార్చి 2024 3,696 రూపాయలు. చెల్లించబడే మొత్తం బకాయిలు 11,000. ఇక ఉద్యోగులు కూడా తమకు రావాల్సిన బకాయిలను ఇదే పద్ధతిలో లెక్కించుకోవచ్చు. వారు తమ ప్రాథమిక వేతనం బేసిక్ పే ఆధారంగా ఈ లెక్కింపును చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రతి ఉద్యోగి మరియు పెన్షనర్ తమ ప్రాథమిక వేతనం పెన్షన్ ఆధారంగా తమకు రాబోయే DA బకాయిల మొత్తాన్ని సులభంగా లెక్కించవచ్చు. నిర్దిష్టమైన లెక్కల కోసం మీ పే స్లిప్ లేదా పెన్షన్ సిస్టమ్ను సరిచూసుకోవడం లేదా సంబంధిత ట్రెజరీ DDO కార్యాలయాన్ని సంప్రదించడం మంచిది.